హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం అండి. హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ వివరాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడేటప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే గ్రాట్యుటీ అనేది ఔదార్యం కాదండి, ఉద్యోగి హక్కు అని తెలంగాణ హైకోర్టు తేల్చిపారేసింది. పదవీ విరమణ తర్వాత పొందే గ్రాట్యుటీ ఉద్యోగి యొక్క హక్కు అని, అదేమి యాజమాన్యం ఔదార్యంతో ఇచ్చింది కాదని హైకోర్టు తేల్చిందండి. పదవీ విరమణ తర్వాత ఉద్యోగికి లేదంటే మరణ మరణానంతరం ఉద్యోగి వారసులకు చట్ట ప్రకారంగా పొందే గ్రాట్యుటీ పొందే హక్కు ఉందని అయితే హైకోర్టు తెలిపిందండి. ఉద్యోగులకు గ్రాట్యుటీ పెంచిన ఫీలింగ్ అర్హు ఫీలింగ్కు అర్హులంటూ, ఇక సీలింగ్ అండి, గ్రాట్యుటీ పెంచిన సీలింగ్కు అర్హులంటూ పిఎఫ్ అప్పిలేట్ అథారిటీ ఇచ్చిన ఉత్తర్వులను సవాలు చేస్తూ Electronic Corporation of India Limited E C I L దాఖలు చేసిన అప్పీళ్లపై అయితే జస్టిస్ సూర్యపల్లి సూర్యపల్లి నంద ఇటీవల విచారణ చేపట్టి తీర్పు కూడా ఇచ్చారండి. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పది మధ్య వందల మంది ఉద్యోగులు పదవి విరమణ చేయగా వారికి గ్రాట్యుటీ సీలింగ్ పరిమితిని మూడు పాయింట్ ఐదు లక్షల కింద కాకుండా పది లక్షలుగా చెల్లించాలి అంటూ అప్పీలేట్ తీర్పు అయితే వెలువడింది హైకోర్టు నుంచి. సో సి ఈసీఐఎల్ తరపు న్యాయవాది అయితే వాదనలు వినిపిస్తూ ఈసీఐఎల్ గ్రాట్యుటీ ట్రస్ట్ నిబంధనల ప్రకారమే చెల్లింపులు ఉంటాయన్నారు. గ్రాట్యుటీ చట్టాన్ని రెండు వేల పదిలో కేంద్రం సవరిస్తూ గ్రాట్యుటీ సీలింగ్ను మూడు పాయింట్ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచింది అని అన్నారు. ఇక్కడ ఉద్యోగులు రెండు వేల పదికి ముందే పదవి విరమణ చేసినందువలన ఆ గ్రాట్యుటీ అనేది వర్తించలేదన్నారు. మరి ఉద్యోగుల తరపున న్యాయవాది వచ్చేసి పివి కృష్ణయ్య అండి. ఈయన వాదనలు వినిపిస్తూ రెండు వేల ఏడు జనవరి ఒకటి నుంచి మూడు పాయింట్ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచాలి అని చెప్పి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ తీర్మానించింది అని అన్నారు. ఇరువురి వాదనలు విన్న న్యాయమూర్తి గ్రాట్యుటీ ఉద్యోగి యొక్క హక్కు అని పేర్కొన్నారు. ఇప్పటికే చెల్లించిన మొత్తం పోను మిగిలిన మొత్తాన్ని వడ్డీతో సహా చెల్లించాలని అప్పీలేట్ అథారిటీకి ఉత్తర్వులను స సమర్థిస్తూ ఈసీఐఎల్ దాఖలు చేసిన పిటిషన్లను అయితే కొట్టివేస్తూ తీర్పునైతే ఇచ్చారండి. సో ఈ విధంగా అయితే అలాగే ఇప్పటి వరకు వారికి చెల్లించిన అమౌంట్ తీసేగా పది లక్షల్లో మిగిలిన అమౌంట్కు వడ్డీతో సహా చెల్లించాలి ఇన్ని రోజులకు సంబంధించి కూడా హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది ఫ్రెండ్స్.